హలో ఎవ్రీవన్, ఈరోజు అందరికీ కార్తీక పౌర్ణమి సెలబ్రేషన్ ఉంది. ఈరోజు ఈరోజు మా స్పెషల్ ఏంటిదంటే బగారా రైస్, పప్పు చారు, పాపడ్. నెక్స్ట్ చారు కోసం ఇంకో గిన్నె పెట్టుకోవాలి. అందులో కూడా ఒక ఎన్ని స్పూన్స్ వేసుకోవాలంటే కిందకి వెళ్ళాలి మనం అన్నమాట. కిందికి వెళ్ళి లేకపోతే ఇలా వస్తుంది, వాటర్ ఫాల్స్ లెక్కలు వస్తుంది అన్నమాట. మూడు స్పూన్లు వేయాలి. ఆ తర్వాత క్లాత్తోని తర్వాత బౌల్ తీసుకొని జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఉన్ను జీలకర్ర రెండు స్పూన్లు వేసుకోవాలి. ఆవాలు కూడా రెండు స్పూ రెండు స్పూన్లు వేసుకోవాలి. ఆ తర్వాత బౌల్ పెట్టి మిగతా పచ్చిమిర్చి ఉంది చూడండి, ఆ పచ్చిమిర్చి తీసుకొని అందులో వేయాలి. ఆ తర్వాత వేసి మూత పెట్టేసుకోవాలి. లేకపోతే చిట్టుతుంది. ఆ తర్వాత కొత్తిమీర ఉంది చూడండి, అది కూడా అట్లానే సేమ్ ప్రాసెస్ చేసుకోవాలి. ఇందాక పచ్చిమిర్చిలా పచ్చిమిర్చిని వేసుకున్నట్టే ఉల్లిగడ్డను కొత్తిమీర కూడా అట్లాగే వేసుకోవాలి. ఆనియన్ వేసుకొని చారు ఉంది చూడండి, ఆ చారుని ఇలా మిక్స్ చేయాలన్నమాట. ఫస్ట్ మిక్స్ చేసి అది మెల్లిగా వేయాలి, మెల్లిగా కిందికి వెళ్ళి వేయాలి, లేకపోతే వస్తుంది. నెక్స్ట్ ఏంటిదంటే అది ఇలా రెడ్ కలర్ వచ్చేంత వరకు, రెడ్ కలర్ వస్తుంది అన్నమాట. రెడ్ కలర్ వచ్చేంత వరకు ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నెక్స్ట్ అందులో ఉప్పు వేసుకొని సాల్ట్ వేసుకొని సాల్ట్ వేసుకొని మూత పెట్టేసి ఉడకపెట్టాలి సాల్ట్. ఆ తర్వాత మిక్స్ చేయాలి. మిక్స్ చేసి మూత పెట్టేసేయాలి. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి? నెక్స్ట్ కొరియాండర్ వేసి కొరియాండర్ వేసి రైస్ రైస్ కోసం స్టవ్ రెడీగా పెట్టుకోవాలి. ఆ తర్వాత గడట తీసుకొని చారుని మిక్స్ చేయాలి. ఒక టెన్ టైమ్స్ మిక్స్ చేయాలి, ఫైవ్ టైమ్స్ మిక్స్ చేయాలి. ఆ తర్వాత టూ టైమ్స్ మిక్స్ చేయాలి. ఆ తర్వాత మూత పెట్టేస్తారు. ఇప్పుడు మా మమ్మీ ఇప్పుడు మా మమ్మీ పాపడాలు చేయాలని చేయడానికి ఆయిల్ పాపడాలు చేస్తుంది. ఈ రెసిపీ నచ్చినట్లయితే వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye guys.